ఏటిలోని సేపలంట ఎగిరెగిరి త్రుళ్ళెనంట, కట్టుకున్న ఇంటి దాన్ని వండమను మా పటేల నీ ఇంట పండగను. ఏటిలోని సేపలంట ఎగిరెగిరి త్రుళ్ళెనంట, పాల రంగు పరిగెలంట హైలసా హైలసా, కట్టుకున్న ఇంటి దాన్ని వండమను హైలసా, మా పటేల నీ ఇంట పండగను హైలసా హైలసా హైలసా.
Hello all. So మనకి సోమశిల ముంపు ప్రాంతం మీద ఇంటూ the nature team దండయాత్ర తెలుసు కదా. అట్లూరు మండలంలోని సోమశిల బ్యాక్ వాటర్తో మొదలు పెడితే ఒంటిమిట్ట, తర్వాత నందలూరు మండలము, ఇవి చూసుకొని ఇప్పుడు గోపవరం నుంచి వచ్చామన్నమాట. సో గోపురంలో కూడా ఇది మూడో యాత్ర. ఎందుకంటే ఫస్ట్ వచ్చినప్పుడు మనం మధ్యలో నుంచి దిగి డ్యామ్ యువతల నుంచి మల్లెంకొండ గట్టుకెళ్ళి మధ్యలో ఒకసారి ఈత ఆడినాము. తర్వాత రెండోసారి వచ్చినప్పుడు గుండ్లమాడ వైపు వెళ్ళాము ఒక టీం అనమాట. గుండ్లమాడ వెళ్ళడం, ఆ టెంపుల్ పైన చూడడం పడవల్లో. సో ఇప్పుడేంటంటే ఇవన్నీ దాటిన తర్వాత నీళ్ళు ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి వర్షం లేదు. గుండ్లమాడ చూడడానికి వచ్చినప్పుడు 68 TMC capacity ఉండేది. ఈరోజు మనకి అది వచ్చేసి 7 TMC వచ్చినాయి సోమశిల. సో ఆల్మోస్ట్ పల్లెలన్నీ బయటకు వచ్చింటాయి అండ్ మునక ఏరియా కూడా బయట ఉంటుంది. సో చూద్దాము ఆ పల్లెలు ఎలా ఉన్నాయి, ఆ రోజు మనం అనుకునే వంకలు ఎలా ఉన్నాయి చూసుకుంటూ వద్దామని వచ్చాము. సో ఈ వచ్చే ప్రాసెస్లో మనకి గట్టుపల్లె ఇవన్నీ దాటినాము. ఆ కనిపించే కొండ మల్లెంకొండ అంటారు అనమాట. ఇది వచ్చేసి పాయకట్టు. బేసిక్గా ఈ పల్లెలను అన్నిటికీ కలిపి పాయకట్టు అంటారు. లెఫ్ట్ సైడ్ ఉండే వాటిని తూర్పు కొండలు అంటారు, రైట్ సైడ్ వచ్చేసి మల్లెంకొండ వరుస. ఈ మధ్యలో పాయలాగా ఉన్న ప్రదేశాన్ని పాయకట్టు పల్లెలు అంటారు. సో వీళ్ళని ఉద్దేశించే మనకి ఎక్కువ చెప్తారనమాట పాయకట్టు మాయకట్టు అని. వాళ్ళ మాటలు అంత మాయ చేస్తాయి అంటారు. అండ్ సోమశిలకి సంబంధించి ముందే చెప్పినాం కదా, మనకు ఎక్కువ ఉపయోగం నెల్లూరు జిల్లాకైనా త్యాగమంతా కడప జిల్లా అది అని. ఆ కడప జిల్లాలో అట్లూరు మండలం కొంత భాగం అయితే గోపురం మండలం దాదాపు 60% మునక కోల్పోయింది. సో ఇప్పుడు మనం ఆ 60% చూడడానికి వచ్చినాము. వచ్చే దారిలో గాజులపల్లె, తర్వాత గట్టుపల్లె ఇవన్నీ దాటుకుని వచ్చిన తర్వాత ఇది వచ్చి మనకు తెలియదు కానీ ఈ వంక వచ్చేసి మన పీపీకుంట వాటర్ ఫాల్ నుంచి వస్తుంది. అంటే సెంచురీ ప్లైవుడ్ దగ్గర ఉన్న వాటర్ ఫాల్ నుంచి వచ్చే వంక ఇది. ఈ వంక మనకి ఓబులం దగ్గర పెన్నా రివర్లో డైరెక్ట్ కలుస్తుంది. సో దాన్ని చూడ్డానికి వెళ్తున్నాం. అక్కడ కూడా ఒక శివాలయం ఉండాలి. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన స్ట్రక్చర్ ఏంటంటే ఇది నీలి తొట్లు అనమాట. మనకి బ్రిటిష్ కాలంలో indigo revalution అని వచ్చింది. అంటే బెంగాల్ సైడ్, అంటే వెస్ట్ బెంగాల్ తర్వాత బంగ్లాదేశ్ సైడ్ ఉన్నప్పుడు indigo revalution వచ్చింది. అదేంటంటే నీలిమందు బలవంతంగా మన చేత కల్టివేట్ చేస్తున్నారని బ్రిటిష్ వాళ్ళ మీద రైతులు చేసిన పోరాటం అది, రైతులే చేస్తున్నారు. సో ఆ ఇండిగో వచ్చేసి అక్కడ రెవల్ట్ చేసినా కూడా ఇక్కడ ఏదైతే మన ఆంధ్ర కానీ దక్షిణ భారతదేశంలో దానికి మంచి ఇన్కమ్ సోర్స్ లాగా చూసినారు వాళ్ళు, మన వాళ్ళు. సో దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఇండిగో తొట్లలో వేస్తారు. అంటే పంట మామూలుగా చేసినా కూడా, అంటే లైక్ పొలంలో నూగు ఏదైతే పత్తి ఎలా వేస్తారో అలా ఇండిగో పొలం వేసినా వాటిని తొట్లలో నానబెడతారు అనమాట. నానబెట్టి ఆ ప్రాసెస్ అంతా అంటే మనకు తెలియదు, మన పెద్దవాళ్ళకి అంటే మన తండ్రులకి కానీ తాతల వాళ్ళకి తెలుస్తుంది. సో అది తెలిసిన తర్వాత ఈ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది. అంటే మన పాత గ్రామాలు బ్రిటిష్ కాలం నుంచి ఉన్న గ్రామాలు ఏ చూసినా కూడా తొట్లు కామన్ ఉంటాయి. అంటే గచ్చు, తర్వాత సెక్షన్ సెక్షన్లుగా కయ్యలు ఉంటాయి, తొట్లను నిర్మించుంటారు. మనకి ఇక్కడ చూస్తే దీనికి సాక్ష్యం ఏంటంటే ఈ బావి. ఈ బావి ద్వారా కపిల కానీ బొక్కెన కానీ తోలి ఆ కాలువలోకి వస్తాయి. ఈ కాలువలో నుంచి ఈ తొట్టిలోకి వస్తాయి. ఈ తొట్టిలో కొంత నానబెట్టిన తర్వాత ఈ నీళ్ళు నెక్స్ట్ సెక్షన్లోకి వేసి ఆ నీళ్ళని మళ్ళీ ఎగ్జిట్ కూడా ఉంది మనకి. సో ఓవరాల్గా ఈ నీళ్ళ తొట్లకి ఇది ప్రాసెస్. ఇది కాలువ అన్నమాట. అంటే నీళ్ళు లోపలికి వచ్చే కాలువ. సో అప్పట్లో మోటార్లు ఉండేవి కాదు కాబట్టి ఎద్దులతో కపిల మోట ఇవి కపిల తోలేవాళ్ళు, తోలి వీటికి వస్తారు. సో ఇప్పుడు ఈ మునక దాదాపు సోమశిలలో ఏంటంటే 20 టీఎంసీలు ఉన్నా కూడా ఇది ఎప్పుడు మునకలోనే ఉంటుంది గోపురం మండలం. సో అందుకని ఇక్కడ దాదాపు 2-3 ఫీట్స్ సిల్ట్ పేరుకుపోయింది, అంటే ఒండ్రు పేరుకుపోయింది. అన్నీ పోయి పల్లెలు తర్వాత ఇల్లులు అన్నీ కోల్పోయినా కూడా మిగిలిన కొన్ని కొన్ని అస్తిత్వాలు ఏంటంటే ఈ పాతకాలం ఆర్కిటెక్చర్ అన్నమాట. సో ఇది తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ముందుకు వెళ్తాం, చూసుకుంటూ వెళ్దాం గోపురం మండలం మునక.